Friends, Guppedantha Manasu July twelfth episode అయితే వచ్చిందండి. హైలైట్ చూద్దాం. వస్తారని రౌడీలు కిడ్నాప్ చేశారు కదా, ఆమెను కాపాడాలని వచ్చిన రంగాన్ని కూడా కిడ్నాప్ చేస్తారు. చిక్కుకుంటాడు, వాళ్ళ చేతిలో చిక్కుంటాడు. వసుధార అయితే తన మాటలతో ధైర్యం నింపి రౌడీలపై తిరగబడాలి చేస్తుంది. ఇంకా వసుధారని రౌడీలు కిడ్నాప్ చేశారు కదా, హీరోలా అక్కడికి వచ్చి రంగా ఎంట్రీ ఇస్తాడు. ఇంక ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడైతే వసుధారని కిడ్నాప్ చేసింది కదా, రంగా అయితే అక్కడికి ఎంట్రీ ఇస్తాడు. వసు చాలా ఆనందంగా ఫీల్ అవుతుంది. రంగా వసుధారను కలిసి లేపి ఇద్దరు రౌడీలు అనుకుంటారు, ఇద్దరికి దొరికారు మనకి, ఇద్దరిని కలిపి లేపేద్దామని అనుకుంటారు. కానీ రంగా మాత్రం ఆ రౌడీలను దంచి కొడతాడు, బాగా చెత్త కొట్టి ఫైటింగ్ చేసి బాగా చెత్త కొడతాడు. ఇంకా వసుధార కట్ట కట్టను రంగా విప్పబోతుండగా వస్తారా వస్తారని కట్టేశారు కదా, ఆ కట్టలను రంగా విప్ విప్పబోతుండగా వెనక నుంచి రౌడీ వచ్చి రంగా తలపై కర్రతో గట్టిగా కొడతాడు. దాంతో రంగా స్పృహ కోల్పోతాడు. అతన్ని మరో మరో రూమ్లో బంధిస్తారు. ఇంకా వీ వీడు నిన్ను కాపాడుతాడని తెగ బిల్డప్లు ఇస్తావు, ఇప్పుడు ఎలా కాపాడతాడు అంటూ రంగాను ఉద్దేశించి రౌడీలు హేళనగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. రంగా కళ్ళ ముందే వసుధారను చంపాలని రౌడీలు అనుకుంటారు. అతడి ముఖంపై నీళ్లు చల్లి కిటికీ దగ్గరికి తీసుకొస్తారు. ఇప్పుడు దమ్ముంటే కాపాడరా అంటూ వసుధారను కత్తితో పొడిచేందుకు రౌడీ ముందుకొస్తాడు. తనను కాపాడమని రంగాన్ని రిక్వెస్ట్ చేసుకుంటుంది వసుధార. కానీ రంగా మాత్రం వసుధారను చంపేయమని రౌడీలతో అంటాడు. అతడి మాట విని వసుధారతో పాటు రౌడీలు షాక్ అవుతారు. భయపడే వాళ్ళకి ఈ భూమి మీద బతికే హక్కు లేదని వసుధారతో రంగా అంటాడు. నువ్వు బ్రతకాలంటే చావుకు ఎదురు వెళ్ళమని, పోరాడమని వసుధారతో చెప్తాడు రంగా. పోరాడితే పోయేదేం లేదని అంటాడు. రంగా మాటలతో వసుధారలోని ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. తన చేతికి ఉన్న కట్లు ఇప్ప తీసుకుని రౌడీలపై రివర్స్ అటాక్ చేస్తుంది. నిన్ను దెబ్బ కొట్టాలనుకున్న వాడికి నీ పిడికిలి పవర్ ఏంటో చూపించు, నిన్ను అణగదొక్కాలనుకున్న వాడిని పాతాళానికి తొక్కేయమని వసుధారతో అంటాడు రంగా. రంగా ఇచ్చిన ధైర్యంతో కర్ర తీసుకుని రౌడీలను చితక్కొడుతుంది వసుధార. ఆమె కొట్టే దెబ్బలకు తాళలేక రౌడీలు గగ్గోలు పెడతారు. రౌడీలు ఒక్కసారిగా చుట్టుముట్టడంతో కింద ఉన్న కత్తిని తీసుకుని రౌడీని పొడిచేస్తుంది వసుధార. ఆ సీన్ చూసి భయంతో రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. ఇంకా రౌడీలతో వసుధార చేసిన ఫైట్ చూసి రంగా ఆమెపై ప్రశంసలు కురిపిస్తాడు. సూపర్ ఫైట్ అని చాలా రోజుల తర్వాత మంచి యాక్షన్ సినిమా చూసిన ఫీలింగ్ కలిగిందని అంటాడు. కోపంగా బయటకు వచ్చిన వసుధార రంగాన్ని వదిలిపెట్టి ఒంటరిగా వెళ్ళబోతుంది. ఆమెను రంగా ఆపుతాడు. ఇక నుంచి మీ దారి వేరు, నా దారి వేరు, మీ వెంట వచ్చి ఇబ్బంది పెడుతున్నానని బాధ పెడుతున్నానని మీరే అన్నారు కదా, నా వెంట రావద్దని మీరే ఒట్టు వేసుకున్నారు కదా అని వసుధార కోపంగా బదిలిస్తుంది రంగాకి. ఇంటికే వెళ్తున్నారా అని వసుధారని అడుగుతాడు రంగా. ఇంటికి వస్తే రిషితోనే తిరిగి వస్తానని మావయ్యతో ఛాలెంజ్ చేశానని వసుధార బదిలిస్తుంది. రిషి లేకుండా అక్కడికి వెళ్ళేది ప్రసక్తే లేదని వసుధార అంటుంది. మీరు రిషిని తీసుకొస్తానని ఛాలెంజ్ చేశారని నన్ను కాదని రంగా అంటాడు. మళ్ళీ రౌడీలు వచ్చే ప్రమాదం ఉంది ఉందని వసుధారను వెళ్లకుండా ఆపుతాడు రంగా. అయినా వసుధార వినదు, నన్ను చంపినా పర్వాలేదని అంటుంది. ఆ పాపం నాకు చుట్టుకుంటుందని రంగా నోరు జారుతాడు. పాపం చుట్టుకుంటుందనే బాధ తప్ప నన్ను చంపుతారని ఆందోళన కొంచెం కూడా మీలో లేదా అని రంగాను నిలదీస్తుంది వసుధార.
రంగానే ముసుగు తీసి రిషిలా ఉండమని వసుధార అంటుంది. వసుధార చెప్పిన మాటలకు రంగా అంగీకరించడు. చావు నా కళ్ళ ముందు ఉన్నప్పుడు నాతో మీరు ఫైట్ చేయించారు, అలా రిషి సార్ మాత్రమే మోటివేట్ చేస్తుంటాడని వసుధార అంటుంది. నేనేదో మీకు ధైర్యం చెప్పడానికి నాలుగు మాటలు అన్నానని రంగా అంటాడు. జగతి టాపిక్ తీసుకొచ్చి రంగాకు గతం గుర్తొచ్చేలా చేయాలని వసుధార అయితే అంటుంది. వాళ్ళ అమ్మ గురించి చెప్పి అనుకుంటుంది. వసుధార అయితే చెప్పినా తను రిషి కాదని రంగానే అంటాడు. తను మళ్ళీ మీ ఇంటికే వస్తానని రంగాతో అంటుంది వసుధార. అన్ని రోజులు మా ఇంట్లో ఉంటే మీ ఊరు ఉంటే అన్ని రోజులు మా ఇంట్లో మీరు ఉంటే ఊళ్ళో వాళ్ళకు అనుమానం వస్తుందని రంగా అంటాడు. ఊళ్ళో వాళ్ళ మాటలకు భయపడి ఒక ఆడదానికి అన్యాయం చేస్తారని రంగాతో వాదిస్తుంది వసుధార. ఇక నుంచి గెస్ట్గా కాకుండా మీ ఇంట్లోనే పై పోర్షన్లో అద్దెకుంటానని వసుధార అంటుంది. మీరు వద్దంటే తన దారిని తాను వెళ్ళిపోతానని వసుధార అంటుంది. వసుధార క్షేమం కోసం ఆలోచించిన రంగా తన ఇంట్లోనే వసుధార రెంట్కు ఉండడానికి ఒప్పుకుంటాడు. రంగా తిరిగి వసుధారను తన ఇంటికే తీసుకొస్తాడు. ఇంకా రంగాని ఇంట్లో ఒంటరిగా చూసి సరోజ అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది. వసుధార పేడ విరగడైపోయింది, ఆమెను తన ఇంటి దగ్గర దిగబెట్టి మంచి పని చేశావంటూ సంబరపడుతుంది. సడన్గా వసుధార కనిపించడంతో సరోజ అయితే చాలా షాక్ అవుతుంది. ఆమెను చూస్తూ ఉండిపోతుంది. వసుధారను చీరలో చూసి రంగా ఫిదా అవుతాడు. అంటే ఆశ్చర్య చాలా బాగుంటుందని చూసి ఆశ్చర్యపడిపోతాడు. ఈ శారీ బాగుందని, కలర్ నాకు ఇష్టమని రంగా అంటాడు. ఈ కలర్ చీరను నాకు తెలియకుండా మీరెప్పుడు కొన్నారని వసుధారని అడుగుతాడు రంగా. తాను కొనలేదని సరోజ ఈ చీర తనకు గిఫ్ట్గా ఇచ్చిందని వసుధార అతడికి బదులిస్తుంది. తనకు వసుధార ట్విస్టుల మీద ట్విస్టులు ఇవ్వడం సరోజ అయితే సహించలేకపోతుంది. ఈ ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా అయితే రిషిని రంగాని రిషి అని నిరూపించుకోవాలనుకుంటున్న వసు ఈ రోజైతే ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు, ఇంకో ప్లాన్ వేద్దామని చెప్పేసి మళ్ళీ రంగాతోనే ఇంటికి వచ్చేసింది. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ ఎపిసోడ్లో వసుధార ఇంకా ఏమేం ప్లాన్లు వేస్తుందో. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఈ రోజంతా వీళ్ళ టాపిక్ అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.